అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో యాసంగి రైతు భరోసా మరలా వాయిదా అయితే పడిందంటే ఏ తేదీన ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు అనే వివరాలు వీడియోలో చెప్తా. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే నా వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, నాదే షాప్. మీరు ఆర్డర్ చేసుకొని మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. products కొనుక్కున్న వారికి పదివేల రూపాయలు గివ్ ఇవ్వడం జరిగింది. వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసుకోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే customized chocolates కూడా చేస్తాం. బర్త్డే ఉన్న, ఈవెంట్ ఉన్నా, ఏదైనా యానివర్సరీ ఉన్నా మీకు బల్క్లో కూడా చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి యాసంగి రైతు భరోసా డిసెంబర్కి అయితే వెయిట్ చేయాలి. అయితే చాలా మంది ఆరుగల ఎవరైతే రైతులు ఉన్నారో వారైతే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ తెలంగాణలో పంటలు ప్రారంభించడం జరిగింది. సన్న రకాలకైతే ఐదు వందల బోనస్ ప్రస్తుతానికి అయితే వేస్తున్నారు. కానీ ఏవైతే యాసంగికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వేయట్లేదు. అయితే రీసెంట్గా వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క జనవరి నెలలో సంక్రాంతికి ముందే వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా ఎవరైతే ఈ యొక్క తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారో వారు మీడియాతో మాట్లాడినప్పుడు, అలాగే వ్యవసాయ సంబంధించినటువంటి శాఖకు సంబంధించిన చైర్మన్, చైర్పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీరు కూడా ఏమని మాట్లాడారంటే, మ్యాక్సిమం సంక్రాంతికి కాదు, జనవరి నెల చివరాఖరికి అంటే రిపబ్లిక్ డేకి మనకి ఈ యాసంగికి సంబంధించినటువంటి డబ్బులు వీరికైతే పడతాయని చెప్పడం జరిగింది. ఎవరికి పడతాయి అంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, అంటే ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. ఎటువంటి పంట లేకపోతే మెట్ట పొలం అయితే వారికి ఎటువంటిది అయితే వీరు ఒక ఎకరం, అర ఎకరం, పావు ఎకరం నుంచి పది ఎకరాల వరకు కూడా వేస్తారు. కానీ దాంట్లో ఏదో ఒక పంట మాత్రం మీరైతే వేసి అయితే ఉండాలని ప్రభుత్వం తెలియచేయడం జరిగింది. అలాగే ఈకేవైసీ కూడా చేస్తారు. లాటిట్యూడ్, ల్యాండిట్యూడ్ పెట్టి phone number, Aadhaar card, bank account one B అడంగలో ఈ యొక్క ఏదైతే ధరణి పోర్టల్లో ఉందో దానిలో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. అప్పుడు మాత్రం మీకు డబ్బులు రావడం జరుగుతాయి. సో ఈ నెలాఖరులో మనకి డబ్బులు అయితే వేస్తారో, తేదీ అయితే మార్చడం అయితే జరిగింది. ఇది రైతులు గమనించాలి. చాలా మంది పెట్టుబడి కోసం దళారుల దగ్గరికి వెళ్ళి అధిక వడ్డీలు చేస్తారు. అలాంటి వారు కట్టడి చేయడానికి ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా ఆర్థిక సాయాన్ని అందించబోతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాజెట్స్ ఉన్నాయి వెనకాల కొనుక్కోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చకపోతే వెనక్కి కూడా తీసుకుంటాం. పదివేల రూపాయలు ఇస్తాం గెలుచుకున్న వరకు ఒకరికి. చాక్లెట్స్ కూడా చేస్తాం. ఇక్కడ నెంబర్ ఉంది. స్కీమ్స్ గురించి, పథకాల గురించి చేయొద్దు. నేను ఇందులో ఈ నెంబర్లు అయితే నేను ఉన్నాను, వేరే వాళ్ళు. Okay, thank you.